i stand you today with great respect for the judicial system, its role in our society. the purpose of my address is to shed light on the vital role of community mediation in resolving conflicts and fostering understanding the among our residents. community mediation serves us as a crucial tool for addressing disputes at a, at a grassroots level, allowing individuals, for addressing disputes and to engage in constructive dialogue in a safe and supportive environment the benefits of community mediation are manifold it not only provides a cost effective alternative to litigation but also empowers individuals <laughs> to take ownership of their own conflicts and works collaboratively towards mutual agreed solutions furthermore it helps strengthening communities ప్రొమోటింగ్ ఏ కల్చర్ బై అండర్స్టాండింగ్ అండ్ కోఆపరేషన్ డిస్ప్యూట్స్ అంటే వివాదాలు రోగాలు అనేది కామన్ టు ది ఉమెన్ బీంగ్స్ రోగాలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర పోవాలి సమస్య వచ్చినప్పుడు పెద్ద మనుషుల దగ్గర పోతారా కోర్టుకు పోతారా పోలీస్ స్టేషన్కి పోతారా అనేది వెనక నుంచి ఆ సాంప్రదాయం ఇన్ ఎన్సెంట్ డేస్ వెన్ డిస్ప్యూట్స్ అరోజ్ ఇన్ బిట్వీన్ ది ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అదర్ పర్సన్స్ లిటిగెంట్ పీపుల్ యూస్ టు అప్రోచ్ ది ఎల్డర్స్ అండ్ విలేజ్ ఇన్ దర్ రెస్పెక్ట్ విలేజెస్ టు సెటిల్ డిస్ప్యూట్స్ వితౌట్ అప్రోచింగ్ ది పోలీస్ స్టేషన్ అండ్ కోర్ట్స్ డైరెక్ట్లీ ఎప్పుడైతే వాళ్ళ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు వివాదాలు వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ కుల పెద్దలను కలవడము వాళ్ళ విలేజ్ ఎల్డర్స్ కలవడం సాంప్రదాయం ఉండేది అనకట ఎందుకంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ కానీ కోర్ట్స్ కానీ వెళ్లేవారు కాదు ఆల్సో వి నో దట్ ఇన్ ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కుటుంబ వివాదాలను పరిష్కరించుకోవడానికి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పరిష్కార మార్గాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది కోర్టుల పరిధిలోనే కాదు పర్మిషన్ ఆఫ్ మై టు ది పార్టిసిపెంట్స్ अबउट दि कम्यूनिटी मीडिये वॉट इज कम्यूनिटी मीडिये इन तेलगू लांग्वेज नैन मेबर सैक्रटरी